Welcome to S T V news. Sangareddy జిల్లా హిస్నాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని లాగ్డారం గ్రామంలో rough stone road metal quarry ఏర్పాటుకు సంబంధించి నిర్వహించిన పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణ వివాదాస్పదంగా మారింది. ఇక జిల్లా డిప్యూటీ కలెక్టర్ మాధురి, జిల్లా కాలుష్య నియంత్రణ మండలి ఈఈ విజయలక్ష్మి సమక్షంలో ప్రజాభిప్రాయ సేకరణ జరగగా లాక్డారం గ్రామస్తులు పెద్ద ఎత్తున హాజరు కాలేదు. సమావేశానికి హాజరైన కొద్దిమంది గ్రామస్తులు మాత్రం క్రషర్ ఏర్పాటు వద్దని స్పష్టంగా అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇక ప్రజాభిప్రాయ సేకరణ సందర్భంగా రామచంద్రాపురం ఏసీపీ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో గట్టి పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక గ్రామస్తుల కంటే ఎక్కువగా ఎన్జీఓలతోనే సమావేశం కిటకిటలాడినట్లు సమాచారం. గ్రామ ప్రజల అభిప్రాయాన్ని పక్కన పెట్టి ఎన్జీఓల అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకున్నారనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇక గ్రామస్తుల వ్యతిరేకతను అధికారులు లెక్క చేయలేదన్న ఆరోపణల మధ్య సాయంత్రం లోపు వాట్సాప్ నంబర్కు అభిప్రాయాలు పంపవచ్చని డిప్యూటీ కలెక్టర్ మాధురి తెలిపారు.
అలాగే చేయగలము సార్. మీ వినే నేను చెప్పు టెక్నాలజీతో ఇప్పుడు ఏదైతే మీరు చెప్పారో మా ఇప్పుడు ఏదైతే ఉదయం అని అంటున్నారో అదే క్రమంలో రోడ్డు మీద దుమ్ము నివారణకు హండ్రెడ్ ఒకవేళ టిప్పర్ లోడింగ్ అయ్యి వెళ్ళిపోయేటప్పుడు ఇప్పుడు తరలించే ప్రక్రియ ఏదైతే ఉందో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నమస్కారాలు మరియు స్వాగతాలు. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన విషయాలను మా కన్సల్టెంట్ అయిన నరేంద్ర గారు వివరిస్తారు.
లకు అనధికారులకు, స్టాఫ్ అందరికీ కూడా నా స్వాగతం తెలియజేస్తున్నానండి. సో పబ్లిక్ హియరింగ్ అనే దగ్గర దీని ముఖ్య ఉద్దేశం ఇక్కడే ఈ ప్రాజెక్ట్ మేము డిసైడ్ చేయడం లేదు. ఇక్కడ మీకు ఈ ప్రాజెక్ట్ లో ఇక్కడ ఎటువంటి పర్యావరణ రైజ్ అవుతుంది, దీనివల్ల ఎన్విరాన్మెంట్ కి ఏమైనా డిస్టర్బెన్స్ అవుతుందా, ఇటువంటి విషయాలు ఇక్కడ ప్రాజెక్ట్ ప్రొపనెంట్ అంటే ఈ ప్రాజెక్ట్ ఎవరైతే నిర్వహిస్తున్నారో వాళ్ళు మీకు డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మేము ఎటువంటి నిర్ణయం తీసుకోము. సో ఇటువంటి ఈ అవకాశాన్ని ఎటువంటి ఒత్తిడి లేదా బలవంతం లేకుండా మీ అభిప్రాయాన్ని స్వేచ్ఛగా మీరు తెలియజేయవచ్చు. ఆ, సో ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ ముఖ్య ఉద్దేశము, ఈ ప్రాజెక్ట్ లో ఏమేమి పనులు వారు చేపడతారు, దానివల్ల ఇక్కడ జంతు జాలం కానీ ఇక్కడ ఉన్న ఆ, ఆ, వృక్షాలు కానీ ఏ విధంగా ఎఫెక్ట్ అవుతాయి అనే విషయాన్ని కూడా మనకి ప్రాజెక్ట్ ప్రొపెనెంట్ గారు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో దేవ్ అగ్రిగేట్స్ తరపు నుంచి వచ్చిన ప్రాజెక్ట్ ప్రొపెనెంట్ ఎక్స్పర్ట్ ని కొంచెం దీనికి వివరణ ఇవ్వాల్సిందిగా, గ్రామస్తులకు వివరణ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
రఫ్ స్టోన్ మరియు రోడ్ మెటల్ క్వారీ తవ్వకం చేయడానికి సంబంధించి ఈ కేటగిరీ ప్రకారము Dev aggregate private limited industries వారు ఏడు హెక్టార్ల విస్తీర్ణంలో రఫ్ స్టోన్ మరియు రోడ్ మెటల్ క్వారీ తవ్వకం పర్యావరణ అనుమతి పొందుటకు ప్రజాభిప్రాయ సేకరణ తప్పనిసరి. ఇందు మూలంగా తేదీ ఇరవై రెండు ఒకటి ఇరవై రెండు వేల ఇరవై ఆరు అంటే ఈ రోజు నిర్ణయించిన ఈ ప్రజాభిప్రాయ సేకరణకు సంబంధించిన పత్రికా ప్రకటన ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదున హ్యాన్స్ ఇండియా ఇంగ్లీష్ దినపత్రిక మరియు వెలుగు తెలుగు దినపత్రికలో ప్రచురించడం జరిగింది.
ఈ ప్రాజెక్టుకి సంబంధించిన పర్యావరణ ప్రభావ అంచనా నివేదిక ముసాయిదా, డ్రాఫ్ట్ ఈఐఏ మరియు ఎగ్జిక్యూటివ్ సమ్మరీ తెలుగు అండ్ ఇంగ్లీష్లను పై ప్రకటనలో చెప్పిన విధంగా.
నా పేరు వీరేశం, మా నాన్న పేరు పోచయ్య. మేము గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఆల్మోస్ట్ అంటే కొన్ని ప్రజా అభిప్రాయ సేకరణ లేకుండానే పెడుతున్నారు. ఇప్పుడు మీరు చెప్పిన రూల్స్ ఓన్లీ ప్రభి అజ ప్రజా అభిప్రాయ సేకరణ ఉన్న కంకర మిషన్లకేనా లేదా మాకు కన్ఫర్మేషన్ కావాలి?
దేవ్ అగ్రిగేట్స్ కి సంబంధించి.
ఎందుకు అంటున్నాం అంటే మేడం, ఇప్పుడు దేవి అగ్రిగేట్ గురించి మాట్లాడు, వేరే కంకర మిషన్లో కూడా ఇలాంటి రూల్సే ఉంటాయా అని అడుగుతున్నాను నేను. అట్లా ఉంటాయా మేడం ఇలాంటివే?
కంకర మిషన్ కాదండి, మైనింగ్ గురించి, క్రషర్ కాదు.
ఓకే ఓకే వేరే మైనింగ్స్ కూడా సేమ్ ఇలాంటి రూల్సే ఉంటాయా అని అంటున్నా మేడం. ఉంటాయా?
ఉంటాయండి.
అంటే చెరువుకు ఇంత దూరంగా ఉండాలి, విలేజ్కు ఇంత దూరంగా ఉండాలి, గ్రామానికి ఇంత డిస్టెన్స్ లో ఉండాలి, ఇలాంటి ప్రాబ్లం రాదనేది ఉంటుంది, చెరువుకి ఇంత దూరంలో ఉండాలి, ఇవే రూల్స్ ఉంటాయా అని అంటున్నా మేడం.
ఆ రూల్స్ అన్ని మీకు తర్వాత చెప్తాము.
ఓకే ఓకే మేడం, ఎందుకంటే ఓకే మేడం, నేను ఈ ప్రాజెక్టు గురించి కాదు మేడం, నేను నేను గత కంకర్ మిషన్ అన్నిటి గురించి ఇదొకటే కాదు, నేను డాక్టర్లు కూడా చేంజ్ అయినప్పటి నుంచి కూడా సేకరణలో ప్రతి ఒక్కరు ఏ విధంగా చెప్తున్నాం అంటే, ఇక్కడ ఇంతకుముందు ఇక్కడ కేఎస్ఆర్ మైనింగ్ ఇస్తారు అట్లా పర్మిషన్ కట్టగానుకోనే ఉన్నది, అది వద్దని చెప్పేసి నేను సుమారు సుమారు రెండున్నర సంవత్సరాలు టెంట్ కింద కూర్చొని ఉద్యమం చేయడం జరిగింది.
మీరు ఇప్పుడు ఈ ప్రాజెక్ట్కి సంబంధించి మాట్లాడండి.
మీకు అందరికీ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ అవన్నీ ప్రూఫ్స్. మరి ఏ విధంగా ఏ నామ్స్ ప్రకారం చేస్తున్నారు? కోరి చుట్టూ పెంచినేసి దానికి పూర్తిగా భద్రత కల్పించి అలా ఎలాంటి పశువులు పడకుండా ఉండాలని చెప్పేసి మీరు ఒక గైడెన్స్ రిలీజ్ చేస్తున్నారు. ఏ కోరి పాటిస్తున్నది? ఇప్పుడే ఉన్నారు కదా మీరు లైవ్ లో, లైవ్ కెమెరాలు ఉన్నాయి, ఇక్కడ ఉన్న డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు. మనం పోదాం, ఈ ఈ నుంచి ఉన్న ఈ పక్క క్రెషర్ల చుట్టే పోదాం. ఏ కోరికి చుట్టూ పెన్షన్ ఉన్నది? ఏ కోరికి చుట్టూ రేకులేసి దాంట్లో పశువులు చనిపోకుంటున్నది? ఏ ఏ క్రెషర్లో జరుగుతున్నది అట్లా? ఏ కోరి ఆ విధంగా ఉంటున్నది? ఏ కోరి రూల్ ప్రకారం ఉన్నది? మరి అంటే దానికి దానికి రూల్స్ అని పాటించట్లేదా? మరి మేము ఆల్రెడీ ప్రతి దానికి చెప్తున్నాము. ఆల్రెడీ బ్లాస్టింగ్ చేసినప్పుడు బర్రెలు చనిపోవడం జరుగుతున్నది. ఆ బర్రెలు చేసుకునే వ్యక్తికి ఏ ఆఫీసర్ తెలియదు, క్రెషర్ ఓనర్ కూడా ఆయనకు తెలియదు. కానీ ఏం జరుగుతున్నది అక్కడ అంటే, ఇక వాడు వాడు రోడ్డు మీద వాడు కొట్టుకుంటున్నాడు వచ్చి, మొన్న ఒక బర్రె చనిపోతే రోడ్డు మీద వాడి కొట్టుకుంటున్నాడు వచ్చి. పరిస్థితి అంత ఘోరంగా ఉన్నది. మరి ఎవరికి చెప్పుకోవాలి? మీరు ఓన్లీ ప్రజాభిప్రాయ సేకరణ గురించే వస్తున్నారు. మరి లగ్దారాన్ని మేము ప్రభుత్వం నుంచి ఇంత ధ్వంసం చేసినాం కదా, మరి గ్రామ ప్రజలు ఏ విధంగా ఉన్నారు అని చెప్పేసి ఒక రోజైనా ప్రజాభిప్రాయ సేకరణ పెట్టిరా మేడం?
ఒక్క రోజు కూడా పెట్టలేరు. నేనే మేడం, నాకు డస్ట్ అలర్జీ వచ్చింది. ఓన్లీ ఇక్కడ వేసిన కంకర మిషన్ ఆ స్టోన్ వల్లనే నాకు రెండు మూడు సార్లు హాస్పిటల్ చూపించుకొని నేను ఆరోగ్యం ఖరాబ్ చేసుకున్నా మేడం. నేనే కాదు, గ్రామ ప్రజలు మా గ్రామంలో నువ్వు ఎవరికి టెస్ట్ చేయి, ఊపిరితిత్తుల సమస్యనే ఉన్నది. ఊపిరితిత్తుల సమస్య ఏ విధంగా వస్తుంది మేడం? డస్ట్ పొల్యూషన్ వల్ల వస్తుంది. డస్ట్ పొల్యూషన్ విపరీతంగా ఉందని మేము చెప్తున్నాము. ఈ కంకర మిషనే కాదు, మేము ఏ కంకర మిషన్ కూడా వద్దని చెప్తున్నాము. ఇప్పుడు నామ్స్ ఆల్రెడీ చెప్పిండు, ఈ ఈ దానికి ఇంత దూరం ఉండాలి, అంత దూరం ఉండాలి. మరి దగ్గర ఉన్నాయని ఏంది, ఇక్కడ కంకర మిషన్ ఇక్కడ పెట్టి ఇక్కడ మూడో మలుపు దగ్గర ఆడ నుంచి లగడారంకు విలేజ్ కి ఓన్లీ హాఫ్ కిలోమీటర్ లోపలనే ఉన్నది. ఆడ బ్లాస్టింగ్ చేస్తే లగడారం ఇల్లు కూలిపోతున్నాయి. మరి దాని పరిస్థితి ఏంది? ఎవరు దాన్ని పట్టించుకోవాలి? ఎవరికి మేము చెప్పాలి? మేము మీరు ఇప్పుడు ప్రజాభిప్రాయం తీసుకున్న తర్వాత మీరు మీ ఆఫీస్ ఇట్లా ఉంటారు, మిగతా అధికారులు వాళ్ళ వాళ్ళ ప్రదేశాలలో ఉంటారు. మరి మేము ఎవరికి చెప్పుకోవాలి? ఇగో విన్నవించి విన్నవించి ఇది కాదు నా దగ్గర ఉన్నది, ఇలాంటిది ఒక పెద్ద కబార్డ్ నిండి ఉన్నది. మీకు మీకు ఇచ్చిన మేము అభిప్రాయ అభిప్రాయ సేకరణలో ఇచ్చిన లెటర్స్. మేము రోజు కొట్లాడు, గొంతు దించుకున్నాడు, ఇదే అవుతున్నది. మా బాధ ఎవరింటారు అని అంటున్నా నేను. మా సమస్యకు ఎప్పుడు దొరుకుతుంది? మాకు మా గ్రామ ప్రజలకు ఎప్పుడు విముక్తి దొరుకుతుంది? మేము ఎప్పుడు ఈ కంకర మిషన్ చుట్టే ఉంటామా మేడం? మా గ్రామానికి విముక్తి కలిగించండి మేడం. మాకు రోజులు కావాలి మేడం, ఇంకెన్ని రోజులు కావాలి మేము, ఇంకెన్ని రోజులు మేము కావాలి? మాకు ఇడిచిపెట్టండి మేడం, మా గ్రామాన్ని బతికించండి మేడం. ఏమన్నా అంటే ఏమంటారు, డంపింగ్ యార్డ్ తీసుకొస్తారు. డంపింగ్ యార్డ్ తీసుకొచ్చి ఆ గుంతలు నింపడానికి చూస్తారా మేడం? మేము ఎన్ని రోజులు మేడం బాధపడాలి? ఇంకా మాకు అవకాశం ఇవ్వండి మేడం.
వీరేశం గారు, ఈ ప్రాజెక్ట్ గురించి మాట్లాడండి.
మాకు అది వద్దు మేడం. మాకు మాకు ఇంకో ఏ ఇంకో వేదిక ఉంటే, మీరు ఇంకో వేదిక మాకు కల్పిస్తే మేము ఇక్కడ మాట్లాడము ఈ విషయాలు. మాకు వేదికే లేదు. మా ఊరు ప్రజలందరూ సంకరానికి సర్వనాశనం అయిపోతుంటే మాకు ఇంకా వేదికలు ఎందుకు మేడం? మా ఊర్లో పెట్టండి, మా ఊరు మధ్యలో గ్రామ పంచాయతీ దగ్గర పెట్టండి. ప్రతి ఆడకూతురు కూడా వచ్చి మీకు అభిప్రాయం చెప్తారు మేడం. ఒక్కొక్క ఆడపిల్ల ఏమంటున్నా నేనంటే, మొన్న రీసెంట్ గా యాక్సిడెంట్ జరిగి చనిపోతే ఎవరు మేడం పట్టించుకునేది? మొన్న కోరిలో ఒక మా మా సోదరుడు చనిపోయింది మేడం, పట్టించుకున్న కోరి యజమాని రాలే. మళ్ళీ మేమేం అడిగామంటే, మరి ఆ కోరి కోరి క్లోజ్ అయినప్పుడు దాన్ని గూడిపేసి పోవాలి కదా మేడం. మరి తీసిన మెటీరియల్ ఇప్పుడు మెటీరియల్ తీసుకొని పోతారు, దాన్ని గూడిపే బాధ్యత కూడా ప్రభుత్వానికే ఉంటది కదా. ఇక్కడ తీసిన కంకర మీరు ఓనర్లకే ఉంటది కదా. మరి దాన్ని మీరు ఎందుకు పట్టించుకుంటలేరు? మరి దాన్ని ఎవరు పట్టించుకోవాలి? ఇప్పుడు ఇన్ని కోరీలు దగ్గర దగ్గర ముప్పై కంకర మిషన్లు ఉన్నాయి, ముప్పై నలభై కంకర మిషన్లు ఉన్నాయి, ఇంకెక్కువనే కోరీలు ఉన్నాయి. మరి వాటి పరిస్థితి ఏమది? ఎవరు దాన్ని దాన్ని ఎవరు ఎవరు దానికి రిప్రజెంటేటివ్? మాకు ఎవరు చెప్తారు జవాబు? మాకు మీరు ఒకటే మేడం, మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఏంటంటే, మా మధ్యలో మా గ్రామం ఎంత సర్వనాశనం అయిపోతుందో, మేము ఎంత బాధలు పడుతున్నామో మీరు వచ్చి మా ఊర్లో ఒక అభిప్రాయ సేకరణ పెట్టండి. అభిప్రాయ సేకరణ పెట్టండి మేడం. మా గ్రామ ప్రజలకు అందరికీ తెలుస్తుంది మేడం. మీరు మేము మేము మా బాధలు ఈ ఎవరు వస్తారు మేడం? ఆడపిల్లలు వస్తారా మేడం? ఇంట్లో ఉన్న ఆడపిల్లలు వస్తారా మేడం? వాళ్ళు ఎంత బాధపడుతున్నారో తెలుసా మేడం? వీడికి రాదు మేడం, వాళ్ళకి రాలేని పరిస్థితి మేడం. మా ఊరు ఆడ నుంచి ఇక్కడికి రావాలంటే ఆటో అన్నలు ఇబ్బంది పడుతున్నారు. మా ఊర్లో వడ్డెర కులస్తులు ఉన్నారు మేడం, దగ్గర దగ్గర ముప్పై నలభై కుటుంబాలు ఉన్నాయి మేడం. వాళ్ళు ఏం కొట్టుకొని బతకాలి మేడం? వాడు రాయి కొట్టుకుంటే మాకు ఇబ్బంది లేదు, మాకు ఇంటికి రాయి ఇస్తాడు. ఆ రాయి కొట్టుకునే అన్నలకు ఏం సమాధానం చెప్తాం మేడం మనం? ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు రాయి కొట్టుకునే అన్నలకు రాయి కొట్టు ఇప్పుడు వడ్డీలన్నలు ఎక్కడ పోవాలి మరి? అది వడ్డీలకు కొంచెం అవకాశం అని ఉండాలి కదా. ఇక్కడ స్థానిక వాళ్ళ సంవత్సరాల నుంచి ఉన్నారు వడ్డీల వాళ్ళు. వాళ్ళ పరిస్థితి ఏంది? రాయి కొట్టుకొని ఇక్కడ స్టోన్ అమ్ముకుంటున్నారు వాళ్ళు, వాళ్ళు రాళ్ళు అమ్ముకుంటున్నారు మేడం. వాళ్ళ పరిస్థితి ఏంది? మరి మేము అన్ని విధాలుగా నష్టపోతున్నాం. బర్రెలు ఇప్పుడు మేము మా దగ్గర మా ఊరు పంటలకు నిలయం, పటాన్ చెరువు మండలంలోనే అత్యధిక పంట పండించే గ్రామం లక్డారం గ్రామం. మరి లక్డారం గ్రామంలో ఇంత పంట పండిస్తున్నాం, ఇంత ఇంత మీరు ఇబ్బంది పెడుతున్నారు, ప్రభుత్వ అధికారులు ఇంత ఇబ్బంది పెడుతున్నారు. కానీ మా గ్రామం ఏంది మేడం? మీరు ఇంకా ఏం ఉపయోగం ఉంది మాకు చెప్పండి. ఒక్కసారి ఆలోచించండి మేడం. ఈ క్రషరే కాదు మేడం, ఉన్న క్రషర్లు ఎప్పుడు తీస్తారో చెప్పండి. ఉన్న క్రషర్లు మా ఊరికి ఎప్పుడు మీరు విముక్తి కలిగిస్తారో చెప్పండి మాకు. మాకు అది కావాలి మెయిన్. మీరు ఉన్న క్రషర్లు ఎప్పుడు తీసేస్తారు, మా ఊరిని ఎప్పుడు బాగుపరుస్తారు? ఉన్న రోడ్డు చూడండి మేడం ఒకసారి. ఇదే రోడ్డు గురించి మేము అందరం టెంట్ వేసుకొని రోజు ధర్నాలు చేయాలి. ఇగో ఇదే పోలీస్ వాళ్ళకి ఇబ్బంది, వాళ్ళు వాళ్ళు కూడా ఏమనుకుంటారు, అరే మీరు ఇబ్బంది పడకుండా అని చెప్పేసి వాళ్ళు అంటుంటారు. మేము ఏమంటాం మేడం, మేమేమో మీరేమో కంకర మిషన్ వేస్తారు, కంకర తీసుకుపోయేటోళ్ళు బాగానే ఉంటారు, కంకర మిషన్ వేసేటోళ్ళు బాగానే ఉంటారు, పర్మిషన్ ఇచ్చేటోళ్ళు బాగానే ఉంటారు. ప్రజలు మేడం ఇబ్బంది పడుతున్నది, ప్రజలు మాత్రమే ఇబ్బంది పడుతున్నారు. ప్రజలకు ప్రజలకు ఇప్పుడు ప్రజల ప్రజాభిప్రాయ సేకరణకు వచ్చినప్పుడు మరి ఇవన్నీ సమస్యలు ఏ విధంగా మేము ఏ విధంగా మా సొల్యూషన్స్ మా సొల్యూషన్ మేము ఈ ఈ క్రషరే కాదు, మేము ఇప్పటిదాకా పదిహేను ఇరవై క్రషర్ల కూడా వద్దనే చెప్పిన క్వారీలు వేసుకోవద్దనే చెప్పినాం. ఏ విధంగా వేస్తున్నారు మీరు? ఏ ప్రజలు వేసుకోమని చెప్తున్నారు మిమ్మల్ని? కరాఖండిగా చెప్తున్నాం మేడం, మా గ్రామానికి మీరేమన్నా చెయ్యాలనుకుంటే, మా గ్రామాన్ని ఏమన్నా ఉద్ధరించాలనుకుంటే ఈ ఉన్న క్వారీలు, ఈ ఉన్న కంకర మిషన్లు ఎప్పుడు పనిచేస్తారో చెప్పండి మేడం. మీకు నేను శిరస్సు వంచి మొక్కుతా మేడం. ఇది ఒకటే మేడం నాకు కావాల్సింది, నాకు ఇంకోటి ఏం లేదు మేడం. నాకు నా ఊరు క్షేమమే ముఖ్యం మేడం, నా ఊరే నాకు ముఖ్యం. చెప్తున్నా మేడం, కరాఖండిగా చెప్తున్నాము. ఈ కంకర మిషనే కాదు, మా గ్రామంలో ఏ కంకర మిషన్ వేసినా మేము వ్యతిరేకిస్తాం మేడం. మాకేమైనా ప్రాజెక్టులు తీసుకురండి మేడం, నా రైల్వే ప్రాజెక్ట్ ఉంది మేడం, ఈడ పెట్టుండి మేడం. ఇదంతా ప్రాజెక్టుకి ఇస్తే మేము బాగుపడిపోతాం మేడం. ఒక్కసారి ఆలోచించండి మేడం మా గురించి. మా గ్రామ ప్రజలందరి తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నా మేడం, ఈ కంకర మిషనే కాదు, మేము ఏ కంకర మిషన్ ఇవ్వడానికి కూడా మేము ఒప్పుకోవట్లేదు మేడం. ఈ యొక్క ప్రజాభిప్రాయ సేకరణ మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఈ కంకర మిషన్ వేయడానికి కూడా మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం మేడం. జై శ్రీరామ్.
ఓకే అండి.